హాయ్ అన్న, ఇప్పుడు మీ అందరికీ చూస్తున్నారు Kakinada kolla market ఛానల్ అనమాట. మన ఛానల్ ఏమో ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే అమ్మకానికి కోళ్ళు అనేవి వచ్చినాయి, ఐదు కోళ్ళు అయితే వచ్చినాయి అనమాట. ఫస్ట్ గేర్ వచ్చేసి అయితే డేగ పుంజు అని చెప్పున్నారనమాట. రంగు వచ్చేసి దీని హైట్ వచ్చేటప్పటికేమో ఇరవై మూడు, వెయిట్ వచ్చేటప్పటికేమో మూడు కేజీలు అయితే ఉందన్నమాట. అలాగే వన్ ఇయర్ అనమాట దీనికి. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు వేల మూడు వందలు అయితే చెప్తున్నారనమాట ఈ కోడి వచ్చి అయితే. ఇంకో కోడి దగ్గరికి అయితే వెళ్దాం. ఈ కోడి నేమ్ వచ్చి అయితే రసంగి పుంజు అని చెప్పున్నారన్న అన్న. దీని హైట్ వచ్చేటప్పటికేమో ఇరవై మూడు అని హైట్ అని చెప్పున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు కేజీలు అయితే అని చెప్పున్నారనమాట. అలాగే దీనిది కూడా వన్ ఇయర్ అనమాట సంవత్సరం వచ్చేసి. అలాగే దీని కాస్ట్ వచ్చేటప్పటికి అయితే మూడు వేల ఏడు వందలు అయితే చెప్తున్నారనమాట ప్రైస్ వచ్చేదానికి అయితే మనకి ఈ కోడి ఇదైతే. అలాగే ఇంకోటి దగ్గరికి వెళ్తే మనం డేగ పుంజు అనమాట అన్న. ఇప్పుడు మనం చూస్తున్న కోడి వచ్చేసి అయితే. అలాగే దీని హైట్ వచ్చేటప్పటికి మనకి ట్వంటీ త్రీ అని చెప్పున్నారనమాట. అలాగే దీని వెయిట్కి వచ్చేటప్పటికి మనకి మూడు కేజీలు ఉంటుందని చెప్తున్నారనమాట. అలాగే అలాగే అన్న దీని వయసు కూడా వచ్చేటప్పటికేమో మూడు సంవత్సరాలు అనమాట. అలాగే ఇప్పుడు మనం ఏంటంటే దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారనమాట. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు దీని ప్రైస్. అలాగన్నా దీని రంగు వచ్చేసి అయితే డేగ పుంజు అనమాట ఇప్పుడు మనం చూస్తున్న కోడి. అలాగే ఇప్పుడు మనం అయితే వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం చూస్తున్న నేమ్ వచ్చేసి అయితే కాకి నెమలి అని చెప్పున్నారన్న. ఇది దీని రంగు వచ్చేసి. అలాగే దీని హైట్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ త్రీ హైట్ అని చెప్పున్నారనమాట. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి త్రీ కేజీస్ అని చెప్పున్నారనమాట మనకి. దీని సంవత్సరం వచ్చేటప్పటికేమో వన్ ఇయర్ అనమాట దీనికి. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు వేల మూడు వందలు అయితే చెప్తున్నారనమాట మనకి. ఇది కాకి నెమలి అనమాట అన్న. దీని రంగు వచ్చేసి ఇది. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు వేల మూడు వందలు అయితే చెప్తున్నారనమాట అన్న. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే చెప్తున్నారనమాట మనకి ఇది. అలాగే మనం ఇంకోటి చూసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి అయితే సేతువ పుంజు అని చెప్పున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి దీని హైట్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ త్రీ అని చెప్పున్నారు. అలాగే వెయిట్ వచ్చేటప్పటికేమో మూడు వందల ఐదు వందల కేజీ అని చెప్తున్నారు అనమాట. త్రీ పాయింట్ ఫైవ్ అయితే చెప్తున్నారు. అలాగే దీనికి కూడా వన్ ఇయర్ అనమాట. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట దాన్ని. అలాగే మనది దీని అడ్రస్ అనేది అయితే మన స్క్రీన్ పైన అయితే కనబడుతుంది, మీరు చూసుకోవచ్చు అన్న. దీని అయితే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి నాలుగు వేలు అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు. Thank you అన్న.